ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఉన్నది యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. యథార్థముగా ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. నేనున్నాను అన్నది మాత్రమే సత్యము, మిగిలినవన్నీ అసత్యము, ఉనికి లేనివి, ఎగ్జిస్టెన్స్ లేనివి. చివరికి ఈ సృష్టి కూడా ఉనికి లేనిదే, ఈ మాయ ఉనికి లేనిది. అందుకే భగవాన్ అంటారు, ఈ మాయ రాగద్వేషములు, కోరికలు, బంధాలు, ఇష్ట అయిష్టాలు, జయాపజయాలు, లాభనష్టాలు, ప్రతికూల అనుకూలతలు, కర్తృత్వ భోక్తృత్వాలు, భేదభావముతో, ఇలా ద్వయీభావముతో ఇదంతా ఈ మాయ నిండి ఉంది. అందుకే భగవాన్ జగత్తు అంటే శంకరులు కూడా జ అంటే పుట్టి, గతి అంటే గతించేది. మాయ కూడా మారుతూ ఉంటుంది. మారేది సత్యము కాదు, పుట్టి నశించేది సత్యము కాదు. సత్యములో ఎటువంటి మార్పు ఉండదు, అన్యత్వము ఉండదు, ఆలోచనలు ఉండవు. అది తనకు తానుగా జ్ఞాన వృత్తి చేత నేనున్నాను నేనున్నాను అంటూ తనకు తాను ప్రకాశిస్తూ స్వయం ప్రకాశమై ఈ సృష్టికి ఆధారంగా ఉన్నది, ఈ సూర్యచంద్రాదులకి ఆధారంగా ఉన్నది. ఈ తన్ను తాను ప్రకాశింపచేసుకుంటూ ఈ జీవుణ్ణి కూడా ప్రకాశింపచేస్తూ ఉంది. కానీ సృష్టి ఈ మాయకిను ఈ అహంస్మరణకి ఎటువంటి సంబంధము లేదు. అదే గురువుగారు అంటారు, ఆత్మ అనాత్మ రెండు ఆపోజిట్స్. అసలు ఈ ఆత్మ ఈ అనాత్మని గుర్తించదు, వాటి మధ్య ఎటువంటి రాకపోకలు లేవు. ఆత్మ నుంచి జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ఉద్భవించలేదు. ఆత్మ పరిపూర్ణమైన జ్ఞానము, దాని నుంచి ఒక జ్ఞానము ఖండించబడి జీవ జగత్ ఈశ్వరులు అవ్వలేదు. అంటే ఆత్మ ఎప్పుడూ ఖండించబడలేదు. మరి ఈ జీవుడు, జగత్తు, ఈశ్వరులు భగవాన్ అంటారు ముత్యపు చిప్పలో వెండివలే కల్పనా మాత్రులే. అంటే అవి ఈ నీ మనస్సు కల్పించింది. అదే ఈ స్థూల దేహము లేకుండా స్థూల జగత్తును చూసిన వారెవరు ఉన్నారా అంటారు భగవాన్.
నీకు ప్రపంచము కానవచ్చింది అంటే దానికి నీ దేహాన్ని ఆధారం చేసుకుని, ఈ ఇంద్రియాల్ని ఆధారం చేసుకుని నీవు ప్రపంచాన్ని గమనిస్తున్నావు. ప్రపంచం వచ్చి చెప్పలేదు నేనంటే ప్రపంచమని, అది ఎప్పుడు వచ్చి నీకు చెప్పలేదు. ఆ ప్రపంచాన్ని నీవు ఈ దేహంతో, ఈ ఇంద్రియాలతో, ఈ ఉపాధులతో నీవు తెలుసుకుంటున్నావు. ఈ పరిమితమైన జ్ఞానంతో ప్రపంచంలో ఉన్న దృశ్యాలని, వస్తువులని అధ్యయనం చేసి నువ్వు తెలుసుకుంటున్నావు. నీకున్న జ్ఞానంతో వాటిని నువ్వు తెలుసుకుంటున్నావు. ఈ తెలుసుకునేవాడు ఎవరంటే ఇదిగో ఈ మిథ్యా నేను, ఈ మనస్సు ఆలోచనల ద్వారా అది గ్రహిస్తుంది. ఎందుకంటే దేహము నీవు కాదు, దేహధర్మాలు నీ ధర్మాలు కావు అంటారు గురువుగారు. దేహము అది పుడుతుంది, అది పెరుగుతుంది, మరణిస్తుంది. కానీ ఈ జీవుడు ఏమనుకుంటున్నాడంటే నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటాడు. అందుకని దేహము చనిపోతే నేను కూడా చనిపోతాను అని అనుకుంటూ ఉంటాడు. నిజానికి దేహము చనిపోయినా ఈ జీవుడు చనిపోడు. ఈ అనాత్మ ఈ ఆత్మని అంటిపెట్టుకునే ఉంటుంది. శ్రీకృష్ణుడు గీతలో చెప్పినట్టు దేహము రాలిపోతే ఇది మరొక దేహాన్ని ఆశ్రయిస్తుంది. వస్త్రాలను మార్చినట్టు, చొక్కాని ధరించినట్టు మరొక చొక్కాని ధరిస్తుంది, మరొక దేహాన్ని ఆశ్రయిస్తుంది. ఈ జీవుడికి, ఈ అనాత్మకి లేదా దేహంతో ఏం పని? కాబట్టి ఆ తెచ్చుకున్న ఆ ప్రారబ్ధాన్ని అనుభవించటానికి ఈ జీవుడు ఈ దేహాన్ని ఆశ్రయిస్తున్నాడు తప్ప లేకపోతే ఈ జీవుడికి ఈ దేహంతో పని ఉండదు. ఈ దేహంతో, ఈ దేహాన్ని ఆశ్రయించిన వీడు దేహము కాదు. ఇప్పుడు దేహము అది బాల్యము పుట్టినప్పుడు అది కొంత పెరిగి బాల్యదశకి వస్తుంది. బాల్యం నుంచి కౌమారము, కౌమారం నుంచి బాల్యం నుంచి యవ్వనము, యవ్వనము నుంచి కౌమారము, కౌమారము నుంచి వృద్ధాప్యము, వృద్ధాప్యం నుంచి మరణము. ఇలా ప్రతి దశలోనూ ఈ దేహము మారుతూ ఉన్నది. అంటే ఒక దశ బాల్యము మరణిస్తేనే నీకు యవ్వనం వచ్చింది, యవ్వనము దశ మరణిస్తేనే నీకు కౌమారం వచ్చింది, కౌమార దశ మరణిస్తే నీకు వృద్ధాప్యం వచ్చింది. అంటే ప్రతి దశలోనూ అది మారుతూ ఉన్నది. మారేది సత్యము కాదు, మారనిది సత్యము. కానీ ఇప్పుడు నీవేమనుకుంటున్నావు? ఇది మారేది ఏదైతే శాశ్వతంగా ఉండట్లేదో, ఏదైతే జనన మరణాలు ఉన్నాయో ఆ వస్తువుని నీవు అనుకుంటున్నావు. ఏదైతే జనన మరణాలు లేదో ఆ వస్తువుని కాదు అనుకుంటున్నావు. అంటే నీది కాని దానితో నీవు తాదాప్యము చెంది ఉన్నావు. కాబట్టి ఇక్కడ ఈ మాయా నేను ఈ దేహాన్ని ఆశ్రయించి ఈ ప్రపంచాన్ని చూస్తుంది తప్ప ఇంద్రియాలతో ఆ కన్ను ద్వారా చూస్తుంది, చెవి ద్వారా వింటుంది, నాలుక ద్వారా రుచి చూస్తుంది, ఆ చర్మం ద్వారా స్పర్శను తెలుసుకుంటుంది, ముక్కు ద్వారా ఆ గాలిని పీలుస్తుంది. ఈ పంచ విషయాల ద్వారా ఈ లోకాన్ని చూస్తుందే తప్ప ఈ దేహం లేకపోతే ఈ జీవుడికి లోకంతో పని ఉండదు. అందుకే స్థూల దేహము లేకుండా స్థూల జగత్తుని చూసిన వారు ఎవరైనా ఉన్నారా అని మనల్ని అడుగుతున్నారు భగవాన్. గాఢ నిద్రలో దేహస్ఫురణ లేదు, ఇంద్రియ అనుభవం లేదు, బుద్ధి సూక్ష్మత అక్కడ పనిచేయట్లేదు, అలానే నీ యొక్క మనస్సు కూడా పనిచేయట్లేదు, అన్నీ లయమై ఉన్నాయి. ఎప్పుడైతే అవన్నీ ఆ లయమై నీ మనస్సు అంటే ఆలోచనల యొక్క అన్నీ లయమై ఉన్నాయో అక్కడ నీ మనస్సు నేనంటే దేహము అన్న భావన కలిగిన ఈ మాయా నేను ఆ గాఢ నిద్రలో ఆ సుషుప్తిలో లయమై ఉంది కాబట్టి అక్కడ నీకు జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అంటే ప్రపంచము, నీకు ఇతరులు, అలానే నువ్వు పూజించే భగవంతుడు, వీళ్ళ ముగ్గురు కూడా అక్కడ లయమై ఉన్నారు. మళ్ళీ పొద్దున్నే మేల్కొంగానే నీకు ఈ దేహ భావన కలిగింది, నేనంటే దేహము అన్న భావన వచ్చి చేరింది కాబట్టి వెంటనే జీవజగత్ ఈశ్వరులు పుట్టారు. అంటే నేను లేస్తే సకలము లేస్తుంది, నేను అణిగితే సకలము అణుగుతుంది. అది ప్రతిరోజు మనకి ఆ గాఢ నిద్రలో అది అడుగుతూ ఉంది. అంటే ప్రపంచము నీకు అక్కడ లేదు అంటే కారణము ఈ మాయా నేను అక్కడ లయమై ఉంది. మళ్ళీ జాగృతావస్థలో మాయా నేను మేల్కొనటం వల్ల, అదే వ్యక్తిత్వం మేల్కొనటం వల్ల మళ్ళీ నీకు ప్రపంచము కానవచ్చిందే తప్ప ప్రపంచం అంటూ నీకు విడిగా లేదు. అంటే ఈ మాయా నేను ఈ దేహాన్ని ఆశ్రయిస్తే తప్ప నీకు ప్రపంచము కనపస్తుందే తప్ప ఈ మాయా నేను ఈ దేహాన్ని ఆశ్రయించకపోతే ఇక నీకు ప్రపంచంతో సంబంధము తెగిపోతుంది. అదే గాఢ నిద్రలో జరుగుతుంది ప్రతిరోజు. కాబట్టి ఈ మాయా నేను, ఈ మిథ్యా నేను లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమని కలిగింపజేస్తుంది. అంటే నేనంటే దేహము అన్న భావన, అది కూడా ఆలోచనే, అది కూడా ఒక తలంపే, అది కూడా ఒక సంకల్పమే, అది కూడా ఒక వృత్తే. ఇవన్నీ నీకు లేనిది ఉన్నట్లుగా అది కలిగింపజేస్తుంది. అది లోపల నుంచి ఉద్భవించినట్టుగా నీకు అది అనిపిస్తూ ఉంటుంది. నేను నేను అంటే నీకు ఆ లోపల నుంచి ఆ శబ్దం వస్తుంది. అది ఆ నేను లోపల నుంచి ఉన్నట్టుగా నీకు ఆ దేహంతో తాదాప్యము చెందుతున్నట్లుగా అది భ్రమని కలగచేస్తుంది. నిజానికి అది నిజము కాదు, అది ఎండమావులు లాంటివి. దూరం నుంచి చూస్తే నీళ్లు ఉన్నట్టుగా ఉంటుంది, కానీ దగ్గరికి వెళ్తే నీళ్లు ఉండవు. ఇది కూడా అంతే. నీవు గనక ఈ ఎవరు ఈ నేను అని నీవు గనక విచారణ చేస్తే ఆ మాయా నేను అంతర్ధానం అయిపోతుంది. ఎందుకంటే దానికంటూ ఒక స్వరూపము లేదు, ఒక ఇమాజినరీ, ఒక మాయా కల్పితం, అది ఒక ఊహాజనితము.
మీరు ఒక కలగన్నారు, కలగనిన తర్వాత కల కంటున్నసేపు అది నిజంగానే తోస్తుంది. ఎప్పుడైతే మీరు జాగ్రత్త మేల్కొంగానే ఇదంతా కళ అని మీకు అవగతమవుతుంది. ఇది నిజము కాదు అని మీకు తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది? మీరు మేల్కొన్నప్పుడు తెలుస్తుంది. అంటే కల కంటున్నసేపు అది నిజమే అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు మేల్కొంటే ఇదంతా అసత్యము, ఇది అసలు ఒక ఇమాజినరీ, ఒక కల్పితము, నీ మనస్సు కల్పించిందే తప్ప అక్కడ నిజము కాదు అని మీకు అవగతమవుతుంది. ఆ జ్ఞానము స్ఫురిస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే ఒక మాయా కల్పితాన్ని మీరు నమ్మట్లేదు, కానీ అదే మనస్సు జాగృతావస్థలో కల్పిస్తుంటే అది మాత్రం నమ్ముతున్నాము మనం, అది మాత్రమే సత్యం అనుకుంటున్నాము. ప్రపంచము ఉందనే అనుకుంటున్నాము, ఇతరులు ఉన్నారనే అనుకుంటున్నాము, బంధువులు ఉన్నారనే అనుకుంటున్నాము, భార్య భర్త పిల్లలు ఉద్యోగము బ్యాంకు బ్యాలెన్సు, మనకి విడిగా ఒక భగవంతుడు ఉన్నాడనే అనుకుంటున్నాము. అలా అనుకుంటానికి కారణము ఈ మాయా నేను. అది నీకు సత్యంగానే తోచేటట్టు ఈ మనస్సు కల్పిస్తుంది. అంతా కళ, ఇదంతా అసత్యము అని నీకు ఎంత నీవు విచారణ చేసినా అది మాత్రము ఒప్పుకోదు ఈ మనస్సు. కాబట్టి ఇదంతా కళ అని నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే కేవలము స్వరూప జ్ఞానము ప్రకటితమైతేనే తప్ప నీకు ఇది కళ అని నీకు తెలియదు. మీరు కలగంటున్న సేపు కళ సత్యముగానే తోస్తుంది. ఎప్పుడైతే మీరు మేల్కొన్నారో ఈ కళ అసత్యము అని మీకు ఎట్టయితే తెలిసిందో, అలానే జాగృతావస్థలో ఇదంతా మీరు చూసేదంతా కళ అని మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే నిజమైన మెలకువ మళ్ళీ వచ్చినప్పుడు. అది ఎప్పుడు అంటే స్వరూప జ్ఞానము తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది ఇదంతా కళ, ఇదంతా అసత్యము, అసలు లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమని కలిగింపచేస్తుంది, ఇదంతా ఎండమావులు లాంటివి అని నీకు అప్పుడు తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? నీ దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి చెప్తావే తప్ప ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే తప్ప ఇక అక్కడ జీవుడు ఉండడు. అంటే నిజమైన మెలకువ వచ్చినప్పుడు స్వరూప జ్ఞానము తనకు తానుగా అనుగ్రహం చేత ప్రకటించినప్పుడు అక్కడ ఈ జీవుడు ఉండడు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయించటము వెలుగు రావటము రెండు వెనువెంటనే ఒకేసారి ఒకే నిమిషాన జరుగుతాయి, అలానే ఆత్మ ప్రకటించటము ఈ వ్యక్తి భావన కోల్పోవటము అంటే లేనిది లేనట్లుగా ఈ మాయా కల్పితము ఎగిరిపోవటము, అక్కడ ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా అక్కడ ప్రకటించటము జరుగుతుంది. ఎవరికి ప్రకటిస్తుంది అంటే అక్కడ ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే తప్ప ఇక్కడ ఆ వ్యక్తిత్వము ఉండదు, ఆ జీవుడు అక్కడ ఉండడు. నామరూపాత్మకములు ఎప్పుడు అంటే అవి తొలగిపోతాయి. అంతకుముందు నీవు చీకటిలో త్రాడుని చూసి పామనుకోని భయపడ్డావు.
ఎందుకని అక్కడ నామము రూపము ఆవహించబడ్డాయి, ఆరోపించబడ్డాయి. నీకు అక్కడ త్రాడుని చూసి ఒక నామము అంటే ఒక ఆలోచన వచ్చింది. ఆ త్రాడుని చూసి పాము అని ఒక ఆలోచన వచ్చింది, అది ఒక నామము. ఆ నామము అంటే పేరు కాదు ఇక్కడ, ఆలోచన. అలానే ఒక రూపము అంటే ఒక పాము ఆకారంలాగా ఒక రూపము తోచింది నీకు. అంటే ఆ రెండు నామరూపాత్మకములు అక్కడ ఆరోపణించబడ్డాయి, కేవలం ఆరోపించబడ్డాయి. ఒక లేయర్గా, ఒక కల్పితంగా, ఒక మాయా కల్పితము నీ మనస్సు సృష్టించింది. ఎప్పుడైతే నీవు వెలుగులో ఒకే చీకటిలో నువ్వు త్రాడుని తొక్కి పామును కొని భయపడ్డావు, ఒప్పుకుంటున్నావు. కానీ నీవు ఎప్పుడైతే వెలుగులో ఒక టార్చి లైట్ తెచ్చి చూసినప్పుడు అక్కడ ఉన్నది పాము, ఉన్నది త్రాడు మాత్రమే అన్న నీకు జ్ఞానం స్ఫురిస్తుంది. వెంటనే నీకు పాము లేదు అన్న జ్ఞానం కూడా ఎస్టాబ్లిష్ అవుతుంది. అది వెంటనే ఒకేసారి ఉన్నది త్రాడు, లేనిది పాము అన్న జ్ఞానము వెనువెంటనే రెండు ఒకేసారి ఎస్టాబ్లిష్ అవుతాయి. అంతేగాని కొద్ది కొద్దిగా పాము తొలగిపోదు. కొద్దిగా ఒక తోక భాగం తొలగిపోవటము, తర్వాత ఆ చివర మధ్య భాగం తొలగిపోవటము, చివరికి ఆ తలకాయ వరకు తొలగిపోవటము అలా జరగదు. అంటే లేకుండా పోవటము అలా జరగదు. వెంటనే పాము లేదు అని నీకు స్ఫురిస్తుంది. ఇప్పుడు మీరు ఒక చీకటి గదిలో ఒక 100 ఏళ్ల నుంచి ఒక పాడుబడ్డ ఇంట్లో, చీకటిగా ఉన్న ఇంట్లో మీరు వెళ్ళినప్పుడు మొత్తం చీకటి ఆవరించి ఉంది. అక్కడ మీరు ఒక చిన్న దీపం వెలిగించారు, లేదంటే ఒక బల్బు పెట్టారు, లైట్ వేశారు. లైట్ వేసినప్పుడు ఆ బల్బు లేకపోతే ఆ దీపం వెలిగించినప్పుడు అక్కడ మీకు వెలుగు వెలిగింది, వెలుగు వచ్చింది. మరి వెలుగు వచ్చిన తర్వాత చీకటి వెంటనే పోయిందా, కొద్ది కొద్దిగా పోయిందా? చీకటి ఒక గంట సేపటికి కొత్త చీకటి, మరి గంట సేపటికి ఇంకొక కొంత చీకటి, సాయంత్రం వరకు పూర్తిగా ఆ చీకటి తొలగిపోయిందా? లేకపోతే ఆ లైట్ వేసినప్పుడు ఆ వెలుగు రావటము, చీకటి పోవటము రెండు ఒకేసారి జరిగినయ్యా? అంటే రెండు ఒకేసారి జరిగినాయి. వెలుగు రావటము, చీకటి పోవటము ఒకేసారి జరిగినాయి. అలానే త్రాడు నీకు ఆ టార్చి లైట్లో త్రాడు ఉన్నది, త్రాడు మాత్రమే, అసలు పామే లేదు అన్న జ్ఞానము ఎస్టాబ్లిష్ అవుతుంది, అన్న జ్ఞానము స్ఫురిస్తుంది. అలానే నీవు అంతర్ముఖమైనప్పుడు బంధరహితుడవై, గుణరహితుడవై, ఆలోచన రహితుడవై, నిశ్చలుడువై నీవు ఆత్మ ఎదుట నిలబడినప్పుడు అక్కడ అనుగ్రహం చేత ఆత్మ తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు ఇక అక్కడ నీ జీవభావన ఉండదు. ఆత్మ ప్రకాశం, సూర్య ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అవిద్యకు కానీ అంధకారానికి కానీ అజ్ఞానానికి కానీ చోటు ఉండదు. కాబట్టి ఆత్మ ప్రకటితమవటము, ఈ జీవుడు తొలగిపోవటము రెండు ఒకేసారి ఒకే నిమిషమున జరుగుతాయి. ఎప్పుడైతే ఈ జీవుడు ఎగిరిపోయాడో అక్కడ అనుభవము ఆత్మకే తప్ప ఈ జీవుడికి ఉండదు. ఎందుకంటే ఈ జీవుడు అక్కడ మిగిలి ఉండడు. సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా మీరు వెలుగే ఉంటుందే తప్ప చీకటి ఉండదు. మీరు సూర్యుడిని కొంతమంది వెళ్ళారు, వెళ్ళి మా ఊరిలో చీకటిగా ఉంది, ఎప్పుడూ చీకటిగా ఉంది, మీరు వచ్చి అక్కడ ఆ చీకటిని పట్టుకొని ఆ వెలుగుని ప్రసరింపచేయండి అని ఆ సూర్యుని వేడుకుంటారు. అప్పుడు ఆ సూర్యుడు సరే పద అని చెప్పి వాళ్ళ ఊరిలోకి వెళ్తాడు. వెళ్తే ఏది చీకటి చూపించండి అంటారు. ఇక్కడే ఉండాలండి, ఇప్పటిదాకా ఇక్కడే ఉంది, మరి మీరు రాగానే ఆ చీకటి వెళ్ళిపోయింది అంటారు. కాబట్టి ఆ సూర్యుడు అంటారు, సరే ఈసారి మీరు ఆ చీకటిని పట్టుకోండి, నేను వచ్చినప్పుడు అది పారద్రోల్తాను అంటారు. అంటే దీని అర్థము, ఎక్కడైతే నీకు సూర్యుడు వస్తూ ఉంటే అక్కడ వెలుగే తప్ప చీకటి ఉండదు. అలాగే ఆత్మ అనుగ్రహంలో, ఆత్మలో సంస్థితుడైన వాడికి ఇక అజ్ఞానం అనేది అక్కడ ఉండదు, ఇక జీవభావన ఉండదు. అందుకని భగవానైనా గురువుగారైనా ఈ మాటలు, ఈ పలుకులు ఇవన్నీ ఆ దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి చెప్తున్నారే తప్ప ఆత్మలో అది ఆత్మ అనేది ఏకము, అద్వయము. ఆత్మ తన్ను తాను తెలుసుకుంటూ ఉంటుంది, అక్కడ రెండవది లేదు, అక్కడ ద్వయీభావము ఉండదు, ఇంకా అక్కడ భేదభావము ఉండదు, కర్త ఉండడు, కర్త లేని కర్మలు సాగిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మ ప్రకాశమైందో ఆత్మ అక్కడ ఈ మనస్సు మృత మనస్సుగా మారిపోతుంది, తగలబడిన త్రాడులాగా ఉంటుంది ఆ మనస్సు. తగలబడిన త్రాడుతో నువ్వు దేన్ని బంధించలేవు. పగటి పూట చంద్రుడి వలె పగటి చంద్రుడి వలె ఉంటుంది ఆ మనస్సు. పగటిపూట చంద్రుడు ఉన్నా దాని ప్రకాశము అంతగా శోభించదు. ఒక పక్క సూర్యుని ప్రకాశం ఉంటుంది, మరో పక్క చంద్రుడు ఉన్నా మనం ఆ చంద్రుని ప్రకాశం పట్టించుకోము. సూర్యుని యొక్క ప్రకాశమే అక్కడ ఉంటుందే తప్ప చంద్రుని మనము పట్టించుకోము. అలానే ఆత్మలో సంస్థుడైన వాడికి ఇక ఆ మనస్సు ఉండదు. దగ్ధబీజ మనస్సు ఉన్నా అది పనిచేయదు. అంటే ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు ఏమీ రాకుండా ఉండవు. జ్ఞానికైనా అజ్ఞానికైనా ఆలోచనలు వస్తూ ఉంటాయి. భగవానికి ఆలోచనలు వస్తాయి, రామకృష్ణ పరమహంసలకు ఆలోచనలు వస్తాయి, గురువు గారికి ఆలోచనలు వస్తాయి. ఆత్మజ్ఞానము కలిగిన తర్వాత ఇక నీకు ఈ దేహము ఉండదు అన్నది ఉండదు, ఇక ఆలోచనలు రావు అనేది కుదరదు. ఆలోచనలు వస్తాయి.
ప్రారబ్ధము ఉన్నంత కాలము ఆలోచనలు వస్తాయి. కానీ ఆలోచనలు బంధించని ఆలోచనలు వస్తాయి. ఇక్కడ ఈ జీవుడికి ఆలోచనలు బంధిస్తూ ఉంటాయి, మరు జన్మకి కారణమవుతాయి. కానీ అవి అవి అక్కడ బంధించవు. కాబట్టి అంటే అక్కడ కర్త ఉండడు. ఇంకా నేనంటే దేహము అన్న భావన ఇంకా కలిగి ఉండదు. దేహము ఉన్నా లేకపోయినా, ఆలోచనలు వచ్చినా లేకపోయినా, ప్రపంచము ఉన్నా లేకపోయినా కర్త లేని కర్మలు సాగిపోతూ ఉంటాయి. ఇక అవి ఎప్పుడూ ఆత్మలోనే సంస్థితుడై ఉంటాడు. అంటే ఆ జ్ఞానము ముందుండి ఆ శరీరాన్ని వాడుకొని ఏవే చేయించాల్సిన పనులు చేయిస్తూ ఉంటుంది. అందుకే భగవాను అందరితోనూ మాట్లాడతారు, అన్నీ చేస్తారు. కాకపోతే మన పక్క ఇటు ద్వైతం ఇటు పక్క నుంచి చూస్తే ఇదేంటి భగవాను మాట్లాడుతున్నారు, అన్ని పనులు చేస్తున్నారు, ఆత్మ అన్ని పనులు చెయ్యదు కదా, ఆత్మ అసలు గుర్తించదు కదా అని మనకి సందేహాలు వస్తుంటాయి. కానీ అటువంటి స్థితి మనకు అర్థం కాదు. ఆ జ్ఞాని యొక్క స్థితి మరొక జ్ఞాని మాత్రమే గ్రహించగలడు. కాబట్టి ఇక్కడ మనం అందరము ఆత్మలోనే సంస్థితులై ఉన్నాము. మనందరము కూడా జ్ఞానులమే. ఇక్కడ జ్ఞాని అజ్ఞాని అంటూ ఎవరు ఉండరు. ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, ఉన్నది జ్ఞానము మాత్రమే. కాకపోతే దానిని మనం గుర్తించలేకపోవటానికి కారణము మనలో ఉన్న దోషాలు, రాగద్వేషాలు, మనలో ఉన్న సంకల్పాలు, మనలో ఉన్న కోరికలు, మనలో ఉన్న అటాచ్మెంట్స్, మనలో ఉన్న కర్తృత్వ భావనలు, ఇవన్నీ మనకి ఆలోచనలు, ఇవన్నీ మనకి అడ్డుగా ఉన్నాయి అన్నట్టుగా ఉంటుంది. ఆత్మకేమీ అడ్డు లేదు. సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. మేఘము అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని మనం చెప్పటానికి వీల్లేదు. అలానే ఆత్మ ప్రకాశిస్తూనే ఉంది. నీకు ఆలోచనలు ఎవరికి అడ్డు? నీకు ఎవరో అడ్డు రారు. ఎవరో ఇంట్లో వారో, బంధువులో, భార్యా పిల్లలో నీకు అడ్డుగా ఎవరూ అడ్డుగా లేరు. నీకు అడ్డు నీవే. నీలో ఉన్న నీ ఆలోచనలే నీకు అడ్డుగా ఉన్నాయి. నీలో ఉన్న కోరికలు, బంధాలు ఇవన్నీ నీకు అడ్డుగా ఉన్నాయి. కాబట్టి అక్కడ సూర్యునికి అడ్డు మేఘము ఉన్నా సూర్యుని ప్రకాశం ఆగలేదు. అలానే నీకు ఆలోచనలు అడ్డుగా ఉన్నా ఆత్మ యొక్క ప్రకాశమేమీ ఆగదు. కాబట్టి ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి, అంతవరకు నీ ప్రయత్నము అవసరము అంటారు. ఎందుకంటే నీవు ఆత్మని తెలుసుకోలేవు. ఏదో ఇంకొక వస్తువుని తెలుసుకున్నట్టు నీవు ఆత్మని తెలుసుకోలేవు. ఆత్మ తనకు తానుగా ప్రకటితమవ్వాలే తప్ప నీ అంతటా నీవు తెలుసుకునే వస్తువు కాదది. అసలు ఇది జీవుణ్ణి గుర్తించదు. అందువల్ల నీవు కొంతవరకు ఆ ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకుంటే, ఆత్మ ఎదుట గనక నీవు నిశ్చలుడవై ఉంటే అనుగ్రహం చేత అది అక్కడ ప్రకాశిస్తుంది. ఎట్టా ప్రకాశిస్తుంది? నీ స్వరూపంగా ప్రకాశిస్తుంది.
అందుకే గురువుగారు అంటారు, నీవు కనుక విషయ చింతన తల ఎత్తకుండా, ఆలోచనలు తల ఎత్తకుండా, సంకల్పాలు తల ఎత్తకుండా నీవు కనుక నిలబడితే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.